కౌన్ బనేగా కరోడ్పతి షోలో పాల్గొన్న పదేళ్ల ఇషిత్ భట్ వీడియో వైరల్ గా మారింది.
मेरे को रूल्स पता है, इसीलिए आप अभी मेरे को रूल्स समझाने मत बैठना।
గుజరాత్లోని గాంధీనగర్ నుంచి వచ్చింది ఇషిత్ భట్ ఫ్యామిలీ. అయితే ఆ వీడియోలో అతనేమి అద్భుతాలు చేయలేదు, అతని ప్రవర్తనే వింతగా మారింది. మొదటి ప్రశ్న బిగ్ బి అమితాబ్ వేసినప్పుడు కుర్రాడు కదా కుర్రతనంలే అనుకున్నారు. కానీ రెండో ప్రశ్నకు వచ్చేసరికి అమితాబ్ ను కూడా గౌరవించడం లేదు. ఇక మూడో ప్రశ్నకు వచ్చేసరికి కనీసం ఆప్షన్స్ వినే ఓపిక కూడా లేదు. తనకు తెలిసిన వాటికి సమాధానం టక్కున చెబుతున్నాడు. చిన్న పిల్లాడిని తన అనుభవంతో అమితాబ్ చాలా హుందాగా హ్యాండిల్ చేశారు. రెస్పెక్ట్ ఇస్తూనే షోని కంటిన్యూ చేస్తున్నారు. అయితే సడన్ గా టఫ్ ప్రశ్న ఎదురైంది. వెంటనే ఆప్షన్స్ అడిగాడు ఇషిత్. అందరూ గొల్లున నవ్వారు. ఆ తర్వాత అమితాబ్ మాట్లాడుతుంటే తొందరగా ఆప్షన్స్ ఇవ్వయ్యా బాబు అన్నట్టుగా మాట్లాడాడు ఇషిత్. ఇస్తున్నాను భాయ్ సాబ్ అంటూ ఆప్షన్స్ ఇచ్చారు అమితాబ్. మొత్తం వినకుండానే రాంగ్ ఆన్సర్ చెప్పాడు. అంతే, టోటల్ గా ఫెయిల్ అయిపోయాడు. మొహం మీద రక్తపు చుక్కలేదు. చిన్న కుర్రాడు కదా, ఎందుకిలా తొందరపడ్డావని అడిగారు అమితాబ్. అయితే చిన్నారిలో అక్కడి వరకు చూపించిన జోష్ మాయమైంది. మొహం మార్చేశాడు. నేను పన్నెండు లక్షలైనా గెలవాలి, లేకపోతే మీతో ఫోటో తీసుకోకూడదని చెప్పారని అమాయకంగా చెప్పాడు ఇషిత్. అంటే తాను దూకుడుగా ఆడాలనుకున్నాడు. అయితే ఈ కుర్రాడి ప్రవర్తన నేటి జన్ ఆల్ఫా జనరేషన్ తీరును ప్రతిస్పందిస్తోంది. వాస్తవానికి ఇషిత్ ప్రవర్తనపై తండ్రి మృణాల్ భట్ ఆందోళనగా కనిపించాడు. తల్లి నిషిత మాత్రం తన కొడుకు అమితాబ్ ముందు కూర్చొని కౌన్ బనేగా కరోడ్పతి ఆడుతున్నాడని చప్పట్లు కొట్టుకుంటోంది. కానీ తండ్రి మాత్రం తన కొడుకు ఉత్సాహం చూసి మురిసినా ఆ తర్వాత ప్రతి ప్రశ్నకు ఆయన కొడుకు బిహేవియర్ కు కంగారు పడుతున్నాడు. ఎందుకంటే తన కొడుకు తెలివైన వాడే, కానీ the great Amitabh ముందు పెద్దలను గౌరవించే సంస్కారం లేకుండా ఉన్నాడనే ఆందోళన తండ్రి మృణాల్ భట్ లో కనిపిస్తూనే ఉంది. తల్లి నిషిత మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే ఈ షోలో ఇషిత్ ప్రవర్తన తప్పు అని మనం నిర్ధారించడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు అంటే రెండు వేల పదమూడు తర్వాత పుట్టిన జన్ ఆల్ఫా జనరేషన్ లో లోపాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి జన్జీ జనరేషనే విలువలు లేకుండా ఉందనేది వాస్తవం. కానీ ఇప్పుడు జనరేషన్ తెలివిలో చాలా షార్ప్. ఇషిత్ భట్ ను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు, వేగం తెలివి సమపాలల్లో ఉన్నాయి. కానీ సమాజం మెచ్చని ప్రవర్తన కనిపిస్తోంది. ఇషిత్ ను ఉదాహరణగా తీసుకుంటే తల్లిదండ్రుల పెంపకంలోని లోపం కావచ్చు. ముందే ఇషిత్ కి చెప్పుండాల్సింది, అమితాబ్ ముందు కూర్చునే సమయంలో పాదాలకు నమస్కరించాలి, ప్రతి మాట జాగ్రత్తగా వినాలి, ఇంట్లో ప్రవర్తించినట్లు చేయొద్దని చెప్పుండాలి. సరే, బహుశా చెప్పే ఉండొచ్చేమో, కానీ పదేళ్లు ఆ బిహేవియర్ను కంట్రోల్ చేయకుండా ఒక్క రోజులో చెబితే ఏది రాదు. ఎందుకంటే వాడి వయసు కేవలం పదేళ్లు మాత్రమే. పైగా వీరి జనరేషన్ పుట్టుకతోనే టెక్నాలజీ చూస్తోంది. ఎటు చూసినా స్మార్ట్ ఫోన్లు, టీవీలు, ట్యాబ్లే. ఆటల్లో గెలవడం వీరికి తెలుసు, చదువులో దూసుకోవడం తెలుసు. ఈ రెండూ లేకపోయినా మరో దాంట్లోనైనా వీరు తెలివి చూపిస్తారు. కానీ మానసిక వేగం నియంత్రణలో ఉండడం లేదు. మానసిక నిపుణులు చెప్పేది ఏంటంటే మెదడులోని ఫ్రాంటల్లో నెమ్మదిగా అభివృద్ధి చెందుతోంది. ఇది భావోద్వేగ నియంత్రణను అదుపు చేస్తోంది, సహనం పెంచుతోంది. కానీ ఇక్కడ వీరికి ఇదే లోపిస్తోంది.
మెంటల్ ఇంబ్యాలెన్స్ అనే కంటే బ్రెయిన్ ఇంబ్యాలెన్స్ అంటే బాగుంటుంది. ఎందుకంటే ఎదిగే వయసు కాబట్టి తొందరపాటు ఎక్కువ, నాకు తెలుసు నాకే తెలుసు అనే ఆలోచనతో పాటు సగం విని సగం చదివి సమాధానాలు చెబుతారు. ఇదే ఇంబ్యాలెన్స్ ప్రథమ లక్షణం. ఇషిత్ లాంటి వారిలో attention deficit hyper activity disorder ఉండొచ్చు, లేదా అపోజిషనల్ డెఫియెంట్ డిజార్డర్ ఉండొచ్చు. అంటే మెదడు నియంత్రణలో లేకపోవటం. దీన్నేదో జబ్బుగా అనుకోవద్దు. పనిలేని ఇంగ్లీష్ వాళ్ళు వీటికి రకరకాల పేర్లు చెప్పి పుస్తకాలు తయారు చేశారు. అందరిలో మన పూర్వీకుల్లో కూడా కనిపించేదే ఇది. కానీ ఎదుగుతుంటే ఉమ్మడి కుటుంబాలు, ఎక్కువ మందిని చూసి నేర్చుకోవటం, చిన్నప్పటి నుంచే భయపెట్టడం లాంటి వలన మెల్లిగా పద్ధతులను మార్చుకునేవారు. కానీ ఇప్పుడు నాలుగు గోడల మధ్య జీవితం, క్లాస్లో మార్కులు ఎక్కువ వస్తే టాప్ వచ్చినా టాప్ ఫైవ్లో ఉన్నా నేను తోపు, నాకు మొత్తం తెలుసు అనేది చివరకు ఓవర్ కాన్ఫిడెన్స్కు దారితీస్తోంది. దాన్ని కంట్రోల్ చేసే సమయం తల్లిదండ్రులకు లేదు. ఎవరి ఫోన్లలో వాళ్ళు, ఎవరి జాబుల్లో వాళ్ళు ఉంటున్నారు. భావోద్వేగాలే మెదడును నియంత్రించే స్థితికి చేరుస్తాయి. అయితే మరో కారణం కావచ్చు, ఇషిత్ చాలా సులువుగానే సమాధానాలు చెబుతున్నాడు. తల్లిదండ్రులు ఫోటో గురించి హెచ్చరించడం, పన్నెండు లక్షల టార్గెట్ను పెట్టడం కారణంగా కంగారు పడుండొచ్చు. తొందరలో తాను డబ్బు గెలవాలి, అమితాబ్తో ఫోటో దిగాలన్న డెడ్ లైన్ ఊపులో తొందరపడ్డాడు. తొందరగా ఆప్షన్స్ ఇవ్వండి అంటున్నాడు. ఆప్షన్స్ ఇవ్వకముందే ఆన్సర్ చెప్పేస్తున్నాడు. కానీ సమాధానం తెలియకపోయినా పూర్తి సమాధానాలు వినలేదు. అంటే తెలివుంది, ఆత్మవిశ్వాసం ఉంది, కానీ దాని వెనుకే పెద్దలు పెట్టిన టార్గెట్ భయం ఉంది. దాని వలన ఒత్తిడికి గురై ఆధిపత్య ధోరణి చూపిస్తారు. తమకు తాము తెలివైన వారమని ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా ఈ ఆధిపత్య ధోరణిని ఒక రక్షణ కవచంగా వాడుతారు. తేలిపోగానే తమలోని తప్పుకు కారణాన్ని చెబుతారు. ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఇషిత్ కూడా అదే చేశాడు. పిల్లల తెలివిని పొగట్టమే కాదు, అంతకు మించిన ఆత్మవిశ్వాసం, మంచి మర్యాద, ప్రవర్తన, ఓడిపోయినా పర్వాలేదు ప్రశాంతంగా ఉండాలనే విషయాలను పిల్లలకు తప్పనిసరిగా చెప్పాలి. చివరిగా ఈ జెన్ ఆల్ఫా జెన్జీలలో ప్రధాన లోపాన్ని ఇషిత్ తేల్చి చెప్పేశాడు. మానసిక నిపుణులు, డాక్టర్లు, శాస్త్రవేత్తలు చెప్పేదానికంటే అనుభవజ్ఞులు, టీచర్లు, చాలా మంది తల్లిదండ్రులు చెప్పే మాట ఒకటుంది. అది కౌన్ బనేగా కరోడ్పతిలో పాల్గొన్న ఇషిత్ బయట ప్రపంచానికి ఓ ఉదాహరణగా నిలిచాడు. అతనే కాదు, అందరిలోనూ ఒకటే సమస్య. అదేమిటంటే చెప్పేది పూర్తిగా వినకపోవటం. వాళ్ళకి స్పీకింగ్ స్కిల్స్ అద్భుతంగా ఉంటున్నాయి, కానీ లిజనింగ్ స్కిల్స్ ఉండడం లేదు. ఇషిత్లో లోపించింది అదే. దానికి ఆత్మవిశ్వాసం అనో తొందరపాటనో పేర్లు పెట్టకూడదు. ముఖ్యంగా వారికి వినాలన్న ఆసక్తి లేకుండా పోయింది. అందుకే ఎదుటివారు మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడేస్తుంటారు, పూర్తిగా వినకుండా తప్పులో కాలేస్తారు. సరిగ్గా ఇషిత్ ఇలాగే చేశాడు. పూర్తిగా వినకుండా తన ప్రవర్తనతో ఇబ్బందుల్లో పడ్డాడు. ఎదుగుతుంటే నేర్చుకుంటాననేది నిజం, కానీ మనం మొదటి నుంచే పిల్లలకు నేర్పించాలి. ఫోన్లు, ట్యాబ్లు దూరం చేయాలి. చదువు పుస్తకాలే కాదు, కథల పుస్తకాలు చదివించాలి. నలుగురితో కలిసి తిరిగేలా బంధువుల దగ్గరకు, కొత్త ప్రదేశాలకు తీసుకెళ్లాలి. మెల్లిగా తప్పులను సరిదిద్దుతూ ఉండాలి. కోపంతో కాదు, ప్రేమతో చెప్పాలి. ఎందుకంటే వినలేకపోతే జీవితం కోల్పోతారు. భవిష్యత్తులో అధికంగా మాట్లాడేవాడే ఓడిపోతాడు, నష్టపోతాడు. అందుకే నేటి తరానికి నేర్పించాల్సింది స్పీకింగ్ స్కిల్స్ కంటే లిజనింగ్ స్కిల్స్. దాని మీద దృష్టి పెడితే ఓవర్ స్మార్ట్ పిల్లలు ఇంకా స్మార్ట్ అవుతారు. సరైన మార్గదర్శకం చేయాలి.
ఈ జనరేషన్ పిల్లలకు మన పాత జనరేషన్ కంటే తెలివి ఉంది, కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించడం లేదు. పెద్దల పట్ల గౌరవం, తొందరపడకుండా ఉండడం, పద్ధతిగా మాట్లాడటం, కొత్త వారితో మాట్లాడే విధానంలో ఉండాల్సిన గౌరవంతో పాటు మెల్లిగా ఇవన్నీ కూడా మార్గదర్శకం చేయాలి. కానీ అణిచివేత ధోరణి, భయపెట్టే ధోరణి పనికిరాదు. పాతకాలంలో టీచర్లు కొట్టినా పెద్దలు కొట్టినా సర్దుకుపోయేవారం. కానీ ఈ తరం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కఠినంగా చెప్పకూడదు, తిట్టకూడదు, కర్ర విరగకుండా దారిలోకి తీసుకురావాలి. అందుకోసం క్లాసు పుస్తకాలే కాదు, న్యూస్ పేపర్లు, పుస్తకాలు చదివించాలి, ఓపిక పెంచాలి, మంచి సినిమాలకు తీసుకెళ్ళాలి. వారి మనసు తేలికగా ఆహ్లాదంగా ఉన్నప్పుడు వారి మనసును సెట్ చేయాలంతే అంటారు నిపుణులు. ఏదేమైనా కూడా నైంటీస్ కిడ్స్ ఎంతో అదృష్టవంతులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello, I'm Doctor Vijay Bhaskar, psychologist, founder of Tabula Rasa Services. ప్రతి విద్యార్థి పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్గా డెవలప్ అవ్వాలంటే ఐక్యూతో పాటుగా ఈక్యూ అండ్ ఎస్క్యూ చాలా ఇంపార్టెంట్. ఐక్యూ గురించి చాలా మందికి అవగాహన ఉంటుంది. ఈక్యూ అంటే ఎమోషనల్ కోషెంట్ అండ్ ఎస్క్యూ అంటే సోషల్ కోషెంట్. ప్రస్తుత ఎడ్యుకేషన్ విధానంలో పేరెంట్స్ కానీ, విద్యార్థులు కానీ, అండ్ విద్యా సంస్థలు కానీ ఐక్యూ మీద అంత ఫోకస్ ఈక్యూ అండ్ ఎస్క్యూ మీద లేకపోవడం వల్లే ఈ రోజుల్లో ఎక్కడ చూసుకున్న emotional problems, behaviour problems face చేస్తున్నారు. సో ఎమోషనల్ మేనేజ్మెంట్ అంటే ఎగ్జాంపుల్గా ఎనీ ఎమోషన్, ప్రేమ కానీ, బాధ కానీ, కోపం కానీ, చికాకు, ఇవన్నీ కూడా ఎమోషన్. The ఎమోషన్స్ని అవేర్నెస్లో ఉండాలి, ఎమోషన్స్ని మేనేజ్ చేసే స్కిల్ కూడా కలిగి ఉండాలి. రెండోది అంటే సోషల్ మేనేజ్మెంట్, అంటే సమాజంలో ఎలా బిహేవ్ చేయాలి, సమాజంలో ఎలా నడవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, వీటిని కూడా డెవలప్ చేసుకోవడానికి ప్రతి పర్సన్కి చాలా అవసరం. కానీ ప్రస్తుత ఎడ్యుకేషన్ విధానం ఏమవుతుందంటే ఐక్యూ మీద అంత ఫోకస్ ఈక్యూ అండ్ ఎస్క్యూలో ఉండకపోవడం వల్లే మనం ఈ రోజులో పిల్లల్లో ఈ సూసైడల్ థాట్స్ కానీ, డిప్రెషన్ కానీ, లోన్లీనెస్ మనం చూస్తున్నాం. సో మీ విద్యార్థి పర్ఫెక్ట్ హ్యూమన్గా డెవలప్ అవ్వాలంటే ఈ మూడింటిని సమానంగా డెవలప్ అయ్యేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. Thank you. Dear parents, నేను ఒక ప్రశ్న మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. మీ పిల్లవాడికి మార్క్స్ కావాలా, నాలెడ్జ్ కావాలా? ఎందుకంటే marks are only marks, but marks are not knowledge. Certificates are only certificates, certificates are not knowledge. కానీ మనం మార్క్స్ మీద ఫోకస్ చేసినంత ఎందుకు నాలెడ్జ్ మీద ఫోకస్ చేయట్లేదు? అందుకే ఈ రోజులో మనం చూస్తున్నాం కదా, టెన్త్ క్లాస్లో చదువుకున్నది ఇంటర్మీడియట్కి గుర్తుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చదువుకున్నది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో గుర్తుండట్లేదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ విధానం కూడా రోట్ మెమరీ మీదే ఉంది కానీ కాన్సెప్చువల్ ఎడ్యుకేషన్ మీద లేదు. మీ పిల్లవాడికి కావాల్సిన నాలెడ్జ్, ఒక నాలెడ్జ్ మీద ఫోకస్ చేయగలిగితే కనుక వాడికి కెరీర్ అనేది బాగుంటుంది. కానీ ప్రస్తుత ఎడ్యుకేషన్ విధానం ఏంటంటే ర్యాంకింగ్ మీద ఫోకస్ చేసినంతగా నాలెడ్జ్ మీద ఫోకస్ చేయట్లేదు. విద్యా సంస్థని పక్కన పెడితే మీరైనా ఆలోచించాలి కదా, మీ పిల్లవాడికి ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మా అబ్బాయికి ninety point ninety seven point seven percent వచ్చింది, నైన్ పాయింట్ మార్క్స్ వచ్చిందని చెప్తున్నారు. కానీ మా అబ్బాయికి ఎంత నాలెడ్జ్ వచ్చిందని ఎప్పుడైనా మిమ్మల్ని మీ అబ్బాయిని ఎప్పుడైనా అడిగారా? ఒకసారి ఆలోచించండి.
ఈ మధ్య ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నాను. అనుకోకుండా బస్సు ఎక్కి వస్తూ పక్కన కూర్చున్నాను. నా పక్కని ఒక ఎయిత్ ఆర్ నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక స్టూడెంట్ కూర్చున్నాడు, ఒక విద్యార్థి. నేను ప్రయాణం చేస్తున్న కొంత దూరం వెళ్ళాక వాడిని, అరే తమ్ముడు ఎక్కడి నుంచి వస్తున్నారా నేను అడిగాను. అన్నయ్య నేను పారాయణ సెంట్రల్ జైలు నుంచి వస్తున్నానని అన్నాడు. నేను ఒక్క నిమిషం ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మౌనంగా ఉండిపోయాను. అంటే నాకు తర్వాత అర్థమైందంటే ఆ అబ్బాయి ఎంత ప్రెషర్ ఫీల్ అయి ఉంటే తనకి లోపల నుంచి భావం వచ్చింది. ఈ అబ్బాయి నాతో చెప్పాడు, కానీ చెప్పుకోలేని వాళ్ళు, మన వాళ్ళ భావాల్ని విప్పుకోలేని ఎంతోమంది ఉన్నారు. కొన్ని వేల మంది విద్యార్థులు వాళ్ళలో ఉన్న ప్రెషర్ని బయటకు వచ్చి చెప్పుకోలేక మనోవేదన గురైతే డిప్రెషన్స్కి, లేకపోతే అకాడమిక్ ప్రెషర్స్ కానీ అదర్ ప్రెషర్స్ వల్ల ఏమవుతుందంటే ర్యాంకింగ్ సిస్టమ్ వల్ల చాలా ప్రెషర్ని ఫేస్ చేస్తున్నారు. నాకున్న బిగ్గెస్ట్ థాట్ ఏంటంటే ప్రతి విద్యార్థి అకాడమిక్స్ గ్రోత్ మీద, అంటే ఒక మ్యాథ్స్ మీద ఫోకస్ చేయాలి, ఫిజిక్స్ మీద ఫోకస్ చేయాలి, కెమిస్ట్రీ మీద ఫోకస్ చేయాలన్నంత ఫోకస్ వాళ్ళ ఎమోషనల్ మేనేజ్మెంట్, సోషల్ మేనేజ్మెంట్ మీద ఎందుకు ఫోకస్ చేయాలి? చిన్న చిన్న ప్రెషర్స్ తట్టుకోలేకపోతే లైఫ్లో ఎలాంటి వారి ఎలాగ ఛాలెంజ్ తీసుకుంటారు? సో నేను అందుకే నేను ముందు నుంచి చెప్తాను, ప్రతి వ్యక్తి పర్ఫెక్ట్ హ్యూమన్గా డెవలప్ అవ్వాలంటే ఐక్యూ అనేది ఇంప ఎంత important, emotional management and social management కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని విద్యా సంస్థలు పక్కన పెడితే తల్లిదండ్రులైనా కనీసం ఆలోచించాలి. అది లేకపోవడం వల్ల ఈ రోజుల్లో మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం సమాజంలో చూస్తున్నాం. తల్లి ప్రతి తల్లిదండ్రులు కూడా దీని గురించి ఆలోచించాలి, ఆలోచించి దీనికోసం సరైన స్టెప్స్ మీరు తీసుకోవాలి. Thank you so much. ఎయిటీస్లో కానీ ఎర్లీ నైంటీస్లో కానీ అప్పుడున్న జనరేషన్స్కి ఎలా అంటే ఐక్యూ తక్కువగా ఉన్న ఎమోషనల్ మేనేజ్మెంట్, సోషల్ మేనేజ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండేవారు. సో ఐక్యూ అంటే ఎగ్జాంపుల్గా మనం మార్క్స్ విషయంలో కానీ ఆలోచన విధానంలో అప్పట్లో కొంచెం యావరేజ్గా ఉన్న ఎమోషనల్ మేనేజ్మెంట్ అంటే ఒక భావాల్ని, ఒక ఎమోషన్ అర్థం చేసుకోవడం, ఇంకా చెప్పాలంటే తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా వాటిని అర్థం చేసుకోవడం, దానికి తగ్గట్టుగా బిహేవ్ చేయడం అనేది అప్పుడు జనరేషన్లో స్ట్రాంగ్గా ఉండేది. అలాగే సోషల్ మేనేజ్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటే అప్పుడు జనరేషన్లో ఏంటంటే భవబంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా సోషల్ రిలేషన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండేవి. అప్పుడు జనరేషన్లో ఐక్యూ కన్నా ఈక్యూ అండ్ ఎస్క్యూ చాలా స్ట్రాంగ్గా ఉండేది. కానీ ఇప్పుడు జనరేషన్లో చూసుకుంటే కనుక ఐక్యూ చాలా బాగుంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే వందకి తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది మార్క్ పర్సెంటేజ్ ఐక్యూ ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే, కానీ emotional management and social management చాలా పూర్గా ఉంటున్నారు. అంటే చిన్న చిన్న వాటికి ఎమోషన్స్ ని అర్థం చేసుకోవడం రాక చిన్న వాటికి డిప్రెషన్ గా ఫీల్ అవ్వడం, లోన్లీగా ఫీల్ అవ్వడం, సూసైడల్ థాట్స్ డెవలప్ చేసుకోవడం కారణం ఏంటంటే ఎమోషనల్ మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల. ఇక రెండవది సోషల్ మేనేజ్మెంట్ అంటే బంధాలు బంధుత్వాలు పక్కన పెడితే ఈ రోజుల్లో అమ్మా నాన్న తప్పించి అందరూ ఆంటీ అంకులే. రిలేషన్స్ మీద అంతా అండర్స్టాండింగ్ లేదు, అవగాహన లేదు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఒక పచారీ కొట్టుకెళ్ళి ఒక వస్తువు ఎలా కొనాలో కూడా వాళ్ళకి తెలియట్లేదు. సో ఇది ఏంటంటే ఇది సోషల్ మేనేజ్మెంట్ ని మనం కన్సిడర్ చేస్తుంది. సో నేను ఏం చెప్తున్నానంటే ఒక ఒక పర్సన్ పర్ఫెక్ట్ హ్యూమన్ గా డెవలప్ అవ్వాలంటే ప్రతి విద్యార్థిలో, ప్రతి హ్యూమన్ బీయింగ్ లో ఐక్యూతో పాటుగా ఈక్యూ అండ్ ఎస్క్యూ అనేది పర్ఫెక్ట్ గా ఉంటే వాళ్ళు ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ గా డెవలప్ అవడానికి చాలా అవకాశం ఉంటుంది. సో పేరెంట్స్ మీరు దీని గురించి ఆలోచించండి ఒకసారి.